ఇందాక కాబోయే మాజీ మేయర్ సురేష్ బాబు గారి ప్రెస్ మీట్ చూసిన, మళ్ళీ చెప్తున్న కాబోయే మాజీ మేయర్ మతి భ్రమించినట్టుంది, ఫ్రస్ట్రేషన్ లేకపోయినాడు, తాను చేసిన తప్పులన్నీ దొరికిపోయినాయనే భావనతో ఏదో బురద జల్లాలని చెప్పి నా మీద, ఎమ్మెల్యే మీద ఏదేదో మాట్లాడుతున్నాడు. నీ మాటలు ఎవడు వినేవాడు లేడీడా. నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని కడప ప్రజలకు తెలిసిపోయింది, నీ పార్టీలో ఉన్న మీ నాయకులు కూడా తెలిసిపోయింది పూర్తి ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని. మీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఎంత శాతం నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావో వాళ్ళు కూడా మాకు రాత్రిపూట ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా మా కంపెనీ గురించి, నా కాంట్రాక్టుల గురించి. మా నాయన కాలం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి మా వృత్తి కాంట్రాక్టులు. దీంట్లో రెండో అనుమానం లేదు. దీన్ని డిజోన్ చేయడంలే హండ్రెడ్ పర్సెంట్ నా వృత్తి కాంట్రాక్టులు. ముప్పై ఐదు సంవత్సరాలుగా చేస్తాండా. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నేను కాంట్రాక్ట్లే చేస్తూ ఉండా. నాకు కంపెనీ ఉంది, దేశవ్యాప్తంగా చేస్తా ఉండా. ఉత్తర భారతదేశంలో, ఈశాన్య భారతదేశాల్లో కూడా నేను కాంట్రాక్ట్లు చేస్తూ ఉండా. నీకు కావాలంటే లిస్ట్ ఇస్తా, చదువుకో. దాంట్లో తప్పొప్పులు ఉంటే డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి విజిలెన్స్ ఉంటుంది, దానికి రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. తప్పొప్పులు ఉంటే వాళ్ళు చూసుకుంటారు. నేనేం కాంట్రాక్ట్ చేయడం లేదని మాట్లాడలేదే. నా కుటుంబ సభ్యులు, నా కొడుకు కూడా ఈరోజు కాంట్రాక్టర్. ఎక్కడున్నాడా షోను రమన్? నా కొడుకు కూడా కాంట్రాక్టరే. ఇప్పుడు ఇప్పుడు మేము రాజకీయాల్లో బిజీగా ఉన్నాం కాబట్టి వాడిని కుర్చీ చేసి పక్కన కూర్చోబెట్టు, తర్వాత కుర్చీ చేయమను. మేము రాజకీయాల్లో బిజీగా ఉన్నాం కాబట్టి నా కుమారుడు కూడా కాంట్రాక్ట్లు చేసుకుంటూ ఉన్నాడు. దీంట్లో రెండో అనుమానం లేదు. నా మీద ఏదో బురద జల్లాలనో, నా కంపెనీ ఏదో బ్లాక్ లిస్టులు అయినాయి, వైట్ లిస్టులు అయినాయని మాట్లాడుతున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కసిబట్టి బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కూడా కొట్టేసిన విషయం, అంటే రాజకీయ కక్షతో బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కొట్టేసిన విషయం నువ్వు తెలుసుకోవాలా. నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు నా కాంట్రాక్ట్ల గురించి. నా వృత్తి అని చెప్తా ఉండా. మా వృత్తి అది. బ్రెడ్ అండ్ బటర్ అనేది తెలుసా? కడుపు కోసం సంపాదించుకుండేది. కానీ ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, we should not shit where we eat అని.
అంటే ఎక్కడ తింటామో అక్కడ ఏరగూడదు అని ఉంది తెలుగులో, స్వచ్ఛంగా చెప్తాండా. ఆయన అక్కడే తింటాడు, అక్కడే ఏరుగుతున్నాడు. అంటే నేను మేయర్గా ఉండాను, నా కొడుకు చేసేది నాకు సంబంధం లేదంటాడు. నా కొడుకు నాకు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేస్తే బాధ్యత మోయాల్సింది తండ్రే. ఈరోజు నా కొడుకు పక్కన ఉన్నాడు, వాడు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేసినప్పుడు మీరు నన్నే అడుగుతారు సమాధానం, తల్లిని తండ్రిని. ఆ బాధ్యత నేను తీసుకుంటా. ఈరోజు ఆ బాధ్యత నువ్వు తీసుకుంటాడవా? నా కొడుకు నాకు తెలియదు అంటాడవా? కమిషనర్ చెప్పలేదంటాడవా? కమిషనర్ ఎందుకు చెప్తాడు నీకు? కనీసం తొమ్మిది సంవత్సరాల నుంచి మేయర్గా ఉండావే, రూల్స్ రెగ్యులేషన్స్ తెలియదా? అక్కడే నువ్వు తింటావు, అక్కడే ఎరుగుతావా? దేశంలో ఎక్కడా నీ కాంట్రాక్ట్లు చేసేదాని వ్యవస్థలు దొరకలేదా? అది తప్పు కాదా? నువ్వు బ్లాటెంట్గా తప్పు చేసినావు, దొరికిపోయినావు, అవినీతి చేసినావు. నీ దగ్గర పెన్ పవర్ ఉందని చెప్పి నీ కుటుంబ సభ్యులకు వ్యవస్థలు రాసిచ్చినావు. దొరికి నీ పదవి పోతుందని అవమానం అయిపోతాడు అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో ఏదో బురద జల్లాలని చెప్పి నా మీద మాట్లాడుతున్నావు. ఇంకా ఏం మాట్లాడుతున్నావు? నా మాల్ గురించి మాట్లాడుతున్నావా? మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా నాకు మాల్కు పర్మిషన్ ఇచ్చింది. సిగ్గు లేదా మాట్లాడేదానికి? ఆ రోజు ఎట్లా ఇచ్చినారు పర్మిషన్? మీరు కళ్ళు మూసుకున్నారా తప్పు చేసింటే? ఈ రోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి, ఈ రోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి. నా ఆస్తులు నా వ్యవస్థలో ఒక్క శాతం నేను ఎక్కడన్నా తప్పు చేసినా, తప్పు చేసినట్టు నిరూపించిన ఆస్తులు కూడా వాళ్ళకే గవర్నమెంట్కి రాయిస్తాను నేను. అవినీతి చేయడం అనేది మా రక్తంలో లేదు. మేము సంపాదించుకుంటాం లెజిటిమేట్గా, న్యాయపరంగా వ్యాపారాలు చేసి సంపాదించుకుంటాం. నీ మాదిరి కక్కుర్తిపడి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోం. ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కూడా నాకు లేదు. రా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ నాకు లేదు. ఈరోజు కూడా రికార్డ్స్ అన్నీ పరిశీలించుకోండి. రెండు వేల పదిహేడులోనే రెండు వేల పదహారులోనే నేను ఆంధ్రప్రదేశ్లో వర్కులు చేయడం మానేసిన. ఈరోజు ఒక్క రూపాయి నాకు ఎక్కడా లేదు. రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకో మిస్టర్ మాజీ మేయర్ గారు. నీ పదవి పోతుందని చెప్పి ఇష్టం చెట్లు మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే, నిరంతరం దాని మీద పోరాడుతూ ఉంటే, నువ్వు చేసిన అవినీతి మీద ఆమె వెలికి తీసి మాట్లాడుతూ ఉంటే, ఈరోజు కొత్త సాంస్కృతికి తెరతీసిందని మాట్లాడుతున్నావు. ఎస్, కొత్త సాంస్కృతికి తెర తీసాం. పది సంవత్సరాలుగా నువ్వు నీ ఫ్రెండు ఇద్దరు వ్యక్తులు మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అరాచకం, మీరు చేసిన బాగోతాలన్నీ వెలికి తీసే సంస్కృతికి మేము తెర లేపినాం ఈరోజు. అందుకే గుండెలో వణుకు పుడతా ఉంది మీకు. వణుకు పుట్టి అవమాన భారంతో ఈరోజు షోకాజ్ నోటీస్ తీసుకుంటానే ఏదో మాట్లాడాలనే ప్రయత్నం చేసి డైవర్ట్ చేస్తున్నావు. నీ షోకాజ్ నోటీస్కు సమాధానం చెప్పు నువ్వు. మా గురించి ఏముంది, ఈరోజు కాకుంటే రేపు, రేపు కాకుండా మొన్నాడైనా మాట్లాడచ్చు. నువ్వు కోర్టుకు పోతావా, ఇంకో చోటికి పోతావా, నీ షోకాజ్ నోటీస్కు సమాధానం చెప్పు, చట్టపరంగా ఎదుర్కో. ఏదో బురద చల్లాలనే ప్రయత్నం చేసి ఆ బురద నీ మీదే పడతా ఉంది ఈరోజు. ఎవరికి చెప్పుకుంటావు నువ్వు? మా తండ్రిని మాట్లాడుతున్నారు, మా కుటుంబాన్ని మాట్లాడుతున్నారు. ఏ మేము కూడా మీరందరూ పుట్టకముందు, నేను పుట్టకముందు నుంచి కూడా మా నాయన మా పెదనాన్న గారు రాజకీయాల్లో ఉన్నారు. ఆ రోజు నేను పుట్టక ముందు నుంచి కూడా మా వ్యవస్థ, మా వృత్తి కాంట్రాక్ట్లే. దీన్ని ఎవ్వరూ కాదనలేరు, లోకానికంతా తెలుసు. నేనేమి కడప కార్పొరేషన్లో మా ఆవిడ ఎమ్మెల్యే అయిందని చెప్పి, లేక నాకు అధికారం వచ్చిందని కడప జిల్లాలో కాంట్రాక్ట్లు చేస్తానా అంటే నువ్వు తినే చోట ఎరిగినట్టు నేను కూడా ఆ పని చేయమంటావా? ముందు నీ